మన తెలుగులో కొన్ని సినిమాలు హాలీవుడ్ స్టాండర్డ్స్ తో తెరకెక్కినా ఇది ఎప్పుడో పది సంవత్సరాల తరువాత రావాల్సిన సినిమా అని అనిపించేంత అడ్వాన్స్డ్ గా ఉన్నా అనుకున్న రేంజ్ లో హిట్ అవ్వవు. ఇలాంటి మూవీస్ లో ఎక్కువగా పరాజయాలే ఉంటాయి. కానీ వాటికంటూ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. అలాంటి సినిమానే రెండు వేల రెండులో రిలీజ్ అయిన సూపర్ హిట్ మహేష్ బాబు టక్కరి దొంగ. టాలీవుడ్ లో ఎక్సలెంట్ అడ్వెంచర్ గా గుర్తింపు పొందిన ఈ సినిమా గురించి విశేషాలు, ఫెయిల్ అవ్వడానికి గల కారణాలు అండ్ బాక్సాఫీస్ విశేషాలు తెలుసుకుందాం. జయంత్ సి పరాంజీ వరుసగా మూడు హిట్స్ కొట్టి ఇండస్ట్రీలో టాప్ డైరెక్టర్ గా ఉన్న టైంలో రావోయి చందమామ సినిమా ఆయనకు తీవ్ర నిరాశనిచ్చింది. తన తరువాత మూవీ కెఎస్ రామారావు నిర్మాతగా చేయాలి. యువరాజు సినిమా తరువాత మహేష్ బాబుని కలిసి ఒక లవ్ స్టోరీ చెప్పి ఒప్పించారు. జయంత్ బి గోపాల్, కృష్ణవంశీల మూవీస్ అప్పటికే కమిట్ అయిన మహేష్ తన ఐదవ సినిమాగా జయంత్ మూవీ ఓకే చేశారు. మురారితో పాటుగా దీనికి కూడా డేట్స్ ఇచ్చారు. ఇక మహేష్ లవ్ స్టోరీ అయితే చెప్పాడు. కానీ మహేష్ తో ఇంకా ఏదైనా కొత్తగా ట్రై చేయాలని ఆలోచించిన జయంత్ కౌబాయ్ తరహా అడ్వెంచర్ మూవీ అయితే మహేష్ కు సెట్ అవుతుందని, హిట్ అవుతుందని అనుకున్నారు. కౌబాయ్ అంటే కృష్ణ గారు. ఇప్పుడు మళ్లీ మహేష్ చేస్తే ఆయనంతగా ఆదరిస్తారని జయంత్ నమ్మకం. పైగా అలాంటి సినిమాలు కొదమసింహం తర్వాత మళ్లీ కనబడలేదు. ఇదే విషయాన్ని ఫారెన్ లో ఉన్న మహేష్ కి ఫోన్ చేసి చెప్పారు జయంత్. నేను రెడీ, కానీ రిస్క్ అవుతుందేమో ఆలోచించుకోండి అని చెప్పారట మహేష్ బాబు గారు. ఇక బడ్జెట్ పది కోట్ల వరకు అవుతుంది, కానీ మెమరబుల్ ఫిల్మ్ అవుతుందని జయంత్ చెప్పడంతో అంత బడ్జెట్ కాబట్టి నేను రూపాయి కూడా తీసుకోకుండా చేస్తా, రిలీజ్ అయ్యాక ప్రాఫిట్ లో నుండి ఇవ్వండి అని మహేష్ బాబు చెప్పేశారట. సూపర్ స్టార్ కృష్ణని కలిసి నేను కౌబాయ్ సినిమా చేయాలనుకుంటున్నా అని జయంత్ చెప్పడంతో ఆయన కూడా రిస్క్ అవుతుందని, మోసగాళ్లకు మోసగాడు అంత పెద్ద హిట్ అయినా కూడా పెద్దగా లాభాలు రాలేదు, ఆలోచించుకోండి అని చెప్పేశారట. అయినా కూడా జయంత్ ముందుకే వెళ్లారు. కానీ నిర్మాత కెఎస్ రామారావు గారు అంత బడ్జెట్ పెట్టలేనని ప్రాజెక్ట్ నుండి వైదొలిగారు. దాంతో తనే నిర్మాతగా మారి కౌబాయ్ ప్రాజెక్ట్ అనౌన్స్ చేశారు జయంత్. స్క్రిప్ట్ అంతా ప్రముఖ రచయిత సత్యానంద్ గారి సహకారంతో పూర్తి చేశారు. డైలాగులు కూడా సత్యానంద్ గారే రాశారు. ఇక కాస్టింగ్ హీరోయిన్స్ గా ముంబై మోడల్స్ బిపాసా బసు, లిసారే విలన్ గా అప్పటి ఫేమస్ మోడల్ రాహుల్ దేవిని తీసుకున్నారు. ఇక రాహుల్ దేవ్ ఫస్ట్ తెలుగు మూవీ ఇదే. అశోక్ కుమార్, తనికెళ్ల భరణిలతో కాస్టింగ్, మణిశర్మ, జయంత్ విన్సన్ తో టెక్నికల్ టీం పూర్తయింది. ఇక రెండు వేలు అక్టోబర్ ఎనిమిదిన రామానాయుడు స్టూడియోలో సినిమా ఓపెనింగ్ జరిగింది. చిరంజీవి గారు క్లాప్ కొట్టారు. డిసెంబర్ నుండి రెగ్యులర్ షూటింగ్ ప్రారంభమైంది. రెండు వేల ఒకటి సమ్మర్ లో రిలీజ్ చేయాలనే ప్లాన్ అన్నపూర్ణ స్టూడియోలో డిమాండ్ వ్యాలీ సెట్ వేసి కొంత భాగం పూర్తి చేశారు. ఇక కర్నూలులో కొంత భాగం, రాజస్థాన్లో కొంత భాగం, కేరళలోని చలకూరి అడవుల్లో మరికొంత భాగం, ఢిల్లీలో ఇంకొంత భాగం షూటింగ్ జరిపారు. ఇక ఫారెన్ షెడ్యూల్ మాత్రం లాస్ట్ లో చేద్దామనుకున్నారు. అన్నపూర్ణలో షూటింగ్ జరుగుతున్నప్పుడు అప్పుడే ఆరు సంవత్సరాలు ఉన్న అక్కినేని అఖిల్ ఆ సెట్టుకొచ్చి కౌబాయ్ గెటప్ లో సందడి చేయడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇక రెండు వేల ఒకటి మేలో షూటింగ్ కోసం అమెరికా వెళ్లారు. అయితే బ్యాడ్ లక్ ఏంటంటే అక్కడి వాతావరణం అనుకూలించక ఇరవై మూడు రోజుల షెడ్యూల్ వృధా అయిపోయింది. దాంతో యూనిట్ అంతా వెనక్కి వచ్చేశారు. బడ్జెట్ ఏమో పది కోట్ల దగ్గరకు వచ్చింది. సమ్మర్ రిలీజ్ అనుకుంటే అది అవ్వలేదు. ఇంకా అప్పటికే సెప్టెంబర్లో టెర్రరిస్ట్ అటాక్స్ వల్ల అమెరికా వచ్చే అన్ని విమానాలను రద్దు చేశారు. దాంతో షూటింగ్ ఇంకో రెండు నెలలు లేట్ అయింది. మొత్తానికి ఎలాగోలో యుఎస్ఏలోని కొలరాడో పర్వతాల్లో అనుకున్న షెడ్యూల్ పూర్తి చేశారు. ఇలా రకరకాల లొకేషన్స్ లో పదకొండు కోట్లతో బడ్జెట్ తో మూవీ పూర్తయింది. ఇక టోటల్ వర్కింగ్ డేస్ నూట అరవై రోజులు. ఓన్లీ ఫ్లైట్ ఛార్జెస్ కి నలభై లక్షలు ఖర్చయింది. టైటిల్ టక్కరి దొంగ డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల ఒకటిలో audio release song super hit. రెండు వేల రెండు జనవరి సంక్రాంతికి మూవీ రిలీజ్. రెండు వేల రెండు జనవరి పదకొండున బాలకృష్ణ సీమసింహం రిలీజ్ అవడంతో పన్నెండవ తేదీన టక్కరి దొంగ రిలీజ్ అయింది. నూట ఇరవై ప్రింట్లతో అత్యంత భారీగా రిలీజ్ అయిన టక్కరి దొంగ మూవీకి అప్పటి మహేష్ ఫ్యాన్స్ చేసిన హంగామా చాలా మందికి గుర్తుండే ఉంటుంది. ఇక సినిమాలో పెద్దగా కథ లేదు, కానీ ప్రొడక్షన్ వాల్యూస్ హాలీవుడ్ రేంజ్ లో ఉంటాయి. ఇక ఫైట్ అండ్ యాక్షన్ ఎపిసోడ్స్ కూడా హాలీవుడ్ కు ఏ మాత్రం తీసిపో. తెలుగులో one of the best adventurous movie Takkari Donga. Train chasing, bridge scene, climax లో ఒళ్ళు గగుర్పొడిచేలా ఉంటాయి. లొకేషన్స్, కాస్ట్యూమ్స్, సెట్టింగ్స్ అన్ని అబ్బురపరుస్తాయి. రెండు వేల ఒకటిలో ఇలాంటి రిచ్ మూవీ తీసారా అని అనుకోవాల్సిందే. సినిమాలో మహేష్ కౌబాయ్ క్యారెక్టర్ కు బెస్ట్ చాయిస్ అనిపిస్తారు. ఇక తన స్టైల్, పర్ఫార్మెన్స్ డూప్ లేకుండా చేసిన సాహసాలు మెప్పిస్తాయి. రాహుల్ దేవ్ విలనిజం కూడా కొత్తగా ఉంటుంది. సూపర్ స్టార్ కృష్ణ ఒక సీన్ లో తళుక్కున మెరవడం ఫ్యాన్స్ కి ఫీస్ట్ అయితే, రెగ్యులర్ కమర్షియల్ మూవీ కాకపోవడం, ఫ్యామిలీ సినిమాకెళ్లే సంక్రాంతి సీజన్ లో ఇలాంటి సినిమా రిలీజ్ చేయడం బాగా మైనస్ అయింది. ఇక స్క్రిప్ట్ దశలోనే స్క్రీన్ ప్లే సరిగా రాసుకోకపోవడం ఫెయిల్యూర్ కు ప్రధాన కారణం. ఇదే విషయం డైరెక్టర్ గా డైరెక్టర్ జయంత్ గారే చెప్పారు. కామెడీ లేకపోవడం, బోర్ అనిపించే హీరోయిన్ ఎపిసోడ్ సినిమాకు మైనస్. ఇలాంటి కారణాల వల్లే టక్కరి దొంగ బాక్సాఫీస్ వద్ద పరాజయం పాలైంది. అయితే మహేష్ ఫ్యాన్స్ కు అడ్వెంచర్ మూవీస్ ని ఇష్టపడే ఆడియన్స్ కి మాత్రం ఈ మూవీ భలే నచ్చేసింది. చాలా మందికి టక్కరి దొంగ ఫేవరెట్ మూవీ కాగా ఈ మూవీతో మహేష్ కి ఫ్యాన్స్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా కొంచెం కథ మీద దృష్టి పెట్టి సమ్మర్ లో గనక వదులుంటే టక్కరి దొంగ సెన్సేషనల్ హిట్ అయ్యేది. టెక్నికల్ విషయానికి వస్తే డైరెక్టర్ జయంత్ మూవీని సూపర్బ్ గా హ్యాండిల్ చేస్తారు.
మణిశర్మ సంగీతం ఈ సినిమాకు ప్రధాన ఆకర్షణ. ఇక తన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అప్పట్లో మారు మోగిపోయింది. మహేష్ ఇంట్రడక్షన్ సీన్ కు ఆయన అందించిన B G M one of the best in ఇక టాలీవుడ్ అలాగే నలుగురికి నచ్చినది సాంగ్ విపరీతమైన ఫేమస్ అండ్ ఎంతో మందికి ఇష్టం కూడా. ఇక ఆర్ట్ డైరెక్టర్, కెమెరామెన్, ఎడిటర్ ఇలా ప్రతి ఒక్కరి కష్టం మనకి తెరపై కనబడుతుంది. ఇక టక్కరి దొంగ బాక్స్ ఆఫీస్ విషయానికి వస్తే ఫ్లాప్ టాక్ వచ్చిన మొదటి వారం రికార్డ్ ఓపెనింగ్ సాధించింది టక్కరి దొంగ. పక్కనే సీమసింహం లాంటి భారీ సినిమాతో పోటీ పడుతూ కూడా ఈ రేంజ్ కలెక్షన్ అంటే మాటలు కాదు. ఇక మొదటి వారం మూడున్నర కోట్ల షేర్ కలెక్ట్ చేసి మహేష్ మూవీస్ లో బెస్ట్ గా నిలిచింది. నైజాం లో ఫస్ట్ వీక్ కోటి రూపాయల షేర్ కలెక్ట్ చేయడం ఒక సంచలనం. అలాగే గుంటూరు ఫస్ట్ వీక్ షేర్ నలభై రెండు లక్షలు, ఆల్ టైమ్ జిల్లా రికార్డ్ ఇది. ఇక హైదరాబాద్ దేవి సెవెంటీ ఎంఎం లో మొదటి వారం పన్నెండు లక్షల గ్రాస్ కలెక్ట్ చేసి స్టేట్ రికార్డ్ సృష్టించింది. గుంటూరు, తెనాలి, ఒంగోలు, నర్సరావుపేటల్లో మొదటి వారం టౌన్ రికార్డ్స్ పెట్టింది. అలాగే వైజాగ్ జగదాంబాలో ఫస్ట్ వీక్ నాలుగున్నర లక్షల షేర్ కలెక్ట్ చేసి ఉత్తరాంధ్ర రికార్డ్ సృష్టించింది. టోటల్ గా ఆరు కోట్ల షేర్ కలెక్ట్ చేసిన టక్కరి దొంగ ముప్పై మూడు కేంద్రాల్లో యాభై రోజులు, ఐదు కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శించబడటం కూడా ఒక రేర్ ఫిట్. కమర్షియల్ గా ఫెయిల్ అయి ఆయన నాలుగు నంది అవార్డ్స్ టక్కరి దొంగను వరించాయి. ఉత్తమ నటుడిగా మహేష్ కు స్పెషల్ జ్యూరీ అవార్డు వచ్చింది. ఇక హిందీ, తమిళ్లో కూడా డబ్ అయిన ఈ మూవీ మహేష్ ఫ్యాన్స్ కు మాత్రం ఎప్పటికీ ఫేవరెట్ మూవీ. తెలుగు సినిమా హిస్టరీలో one of the best adventure movie Takkari Donga.
ఎన్నో అంచనాల మధ్య రిలీజ్ అయిన సినిమా సీమసింహం. నందమూరి నటసింహం బాలకృష్ణ నటించిన సీమసింహం భారీ ఓపెనింగ్స్ ని తెచ్చిపెట్టుకుంది. రామ్ ప్రసాద్ డైరెక్షన్ చేసిన ఈ మూవీ ఫ్యాక్షన్ నేపథ్యంలో కొనసాగుతుంది. భద్ర శత్రువులైన ఇద్దరు స్నేహితులను తిరిగి కలిపేందుకు బాలయ్య ఎలా ముందుకెళ్లారన్నది ఈ చిత్ర కథ. అలాగే ఆకట్టుకునే బాలయ్య గతం, పోలీస్ ఆఫీసర్ గా గూండాగిరి చేసే రౌడీలను అంతు చూసే క్రమంలో ఎలా పోరాడాడో ఆ పోరాట సన్నివేశాలు బాగా ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా హీరోయిన్ సిమ్రాన్ బాగా నటించింది. కొన్ని పోరాటాలతో బాలయ్య చేయి చచ్చు పడిపోవడంతో ఆ చచ్చు పడిపోయిన చేయిని బాగు చేసే సన్నివేశాల్లో సిమ్రాన్ నటన అద్భుతం. మణిశర్మ మ్యూజిక్ అద్భుతంగా వచ్చింది. చందమామ చందమామ అనే పాట హైలైట్ గా నిలుస్తుంది. అయితే సినిమా ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేకపోయింది. బాక్స్ ఆఫీస్ వద్ద యావరేజ్ గా సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అయినా కొన్ని కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శింపబడింది. ఒక యావరేజ్ సినిమా వంద రోజులు ఆడటం అది బాలయ్య గొప్పతనం అని చెప్పొచ్చు. అలా బాలయ్య మార్క్ ఫ్యాక్షనిజంతో గతంలో వచ్చిన సమరసింహారెడ్డి, నరసింహనాయుడు క్రేజ్ తో రెండు వేల రెండు జనవరి పదకొండున వచ్చిన సీమసింహం భారీ అంచనాలతో అభిమానుల కోలాహలంతో మంచి ఓపెనింగ్ సంపాదించుకుంది. ఈ సినిమాకి పోటీగా మహేష్ బాబు నటించిన టక్కర్ దొంగ రిలీజ్ అవ్వడం ఒక విశేషం. భారీ అంచనాలతో భారీ బడ్జెట్ మూవీగా వచ్చింది టక్కర్ దొంగ. కానీ ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేకపోయింది.
సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, బొబ్బిలి సింహం, సింహ, లక్ష్మీ నరసింహ ఇలా సింహ అనే పేర్లతో వచ్చిన ప్రతి సినిమా బాలయ్యది బ్లాక్ బస్టరే. కానీ సీమసింహం అనే సినిమా యావరేజ్ గా నిలిచింది. అయినప్పటికీ ఒక యావరేజ్ మిక్స్డ్ టాక్ తో వచ్చినటువంటి ఈ సీమసింహం సినిమా బాలయ్య బాబు కెరీర్ లోనే కాదు, తెలుగు సినిమా చరిత్రలోనే మొదటి వారానికి సంబంధించిన రికార్డు క్రియేట్ చేసింది. అసలు ఈ చిత్రానికి సంబంధించిన కొన్ని విషయాలు చెప్పుకుందాం. సీమసింహం బాలయ్య బాబు కెరీర్ లో సంక్రాంతి సీజన్ లో వచ్చిన చిత్రాల్లో ఇది ఒకటి. నూట అరవై ప్రింట్లతో రెండు వందల పదమూడు థియేటర్లలో రిలీజ్ అయింది సీమసింహం. మొదటి వారం all time first week record collections create చేసింది సీమసింహం. యావరేజ్ టాక్ తో మొదటి వారం రికార్డ్ క్రియేట్ చేసింది. మొదటి వారం దాదాపు ఆరు కోట్లకు పైగా కలెక్ట్ చేసింది సీమసింహం సినిమా. మొదటి వారం కలెక్షన్స్ లో ఆల్ టైమ్ ఇండస్ట్రీ రికార్డ్ ఇది. అప్పటికి ఒక నైజాం ఏరియాలోనే కోటికి పైగా వసూలు చేసింది. సీడెడ్ గుంటూరు ఏరియాలో రికార్డు స్థాయిలో కలెక్ట్ చేసింది సీమసింహం. కృష్ణా, వైజాగ్ ఏరియాలో దుమ్ము దులిపింది. నూట నాలుగు థియేటర్లలో యాభై రోజులు ప్రదర్శింపబడింది. ఒక యావరేజ్ సినిమా రికార్డు క్రియేట్ చేయడానికి బాలయ్య స్టామినాయే కారణం. ఈ సినిమాలో యాక్షన్ సన్నివేశాలు, బాలయ్య డైలాగ్స్ అదిరే లెవెల్లో ఉంటాయి. బాలయ్య బాబు ఇంట్రొడక్షన్ డైలాగ్ నా భూతో అనేలా ఉంటుంది. ఆల్ ఏరియాస్ సీమసింహం సినిమాని శ్రీ బాలాజీ ఆర్ట్స్ క్రియేషన్స్ బ్యానర్ లో నిర్మించారు. జి రాంప్రసాద్ దర్శకత్వం వహించారు. సిమ్రాన్, రీమాసెన్ కథానాయికలు. ఈ సినిమాకి పరుచూరి బ్రదర్స్ అద్భుతమైన బాలయ్య మార్క్ డైలాగ్స్ రాశారు. ఈ సినిమాకి నరసింహనాయుడు లాంటి బ్లాక్ బస్టర్ స్టోరీ అందించినటువంటి చిన్ని కృష్ణ గారు స్టోరీ అందించడం విశేషం. సీమసింహం సినిమాలో ముఖ్య పాత్రల్లో రఘువరన్, చరణ్ రాజ్, కె విశ్వనాథ్, జయప్రకాష్ రెడ్డి గారు నటించారు. బాలయ్య విలన్ల దగ్గరికి వెళ్లి కొన్ని డైలాగ్స్ చెప్తాడు. ఆ డైలాగ్స్ వింటే రోమాలు నిక్కబొడుచుకుంటాయి. ఏది ఏమైనా సీమసింహం సినిమా ఒక రేర్ రికార్డ్ క్రియేట్ చేసింది అని చెప్పొచ్చు. మొదటి వారం కలెక్షన్ల విషయంలో మంచి రికార్డ్ క్రియేట్ చేసింది. బాలయ్య నటించినటువంటి సింహ అని పేర్లు వచ్చే సినిమాలో సీమసింహం సినిమా తక్కువేం కాదు అని నిరూపించుకుంది. తండ్రి కొండవీటి సింహం, కొడుకు సీమసింహం అని నిరూపించుకున్నాడు మన బాలయ్య. ఈ సినిమాలో తండ్రి ఎన్టీఆర్ సినిమా పేర్లతో వచ్చే డైలాగ్ దద్దరిల్లిపోతుంది. మణిశర్మ అందించిన బీజిఎం అభిమానుల్ని ఉర్రూతలూగించింది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.